స్వప్న వాళ్ళ పాప ఏడిస్తే తా అక్క నేను బొజ్జో పెడతాను అని కావ్య అయితే అంటూ ఉంటుంది. నువ్వేంటి అమ్మవా ఏంటా అని అనేసరికి నేను అమ్మను కాకపోయినా తల్లితనం తెలిస్తే చాలక్క పిల్లల్ని ఆడించడానికి పడుకోబెట్టడానికి అని చెప్పి పాపని తీసుకుని పాట పాడుతూ ఉంటుంది. అలా కావ్య పాట పాడుతూ పాపకైతే జోలపాట పాడుతూ అలా ఆడిస్తూ ఉంటుంది. అలా పాడగానే స్వప్న వాళ్ళ పాప అయితే ఏడుపు ఆపేస్తూ ఉంటుంది. అది చూసి బామ్మ అపర్ణ వాళ్ళైతే మురిసిపోతూ ఉంటారు. ఇక స్వప్న వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అలాగా పాపని ఆడిస్తూ ఉంటుంది కావ్య. అది చూసి స్వప్న అపర్ణ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అలా కావ్య అయితే దగ్గరుండి జాగ్రత్తగా ఆడిస్తూ ఇచ్చే ఏడుపు ఆపుతూ ఉంటుంది. అలా ఏడుపు ఆపగానే స్వప్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. నిజంగా స్వప్న కావ్య నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, నా దగ్గర ఏడ్చిందే నీ దగ్గర ఏడుపు ఆపేసింది అని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే పాపని అలా ఏడుపు ఆపేసి బొజ్జో పెడుతూ ఉంటుంది. ఇక కావ్య స్వప్న ఉన్ను అప్పు అయితే దూరం నుంచి అలా చూస్తూ ఉంటారు కావ్యని.